జూలై 21 యోహాను సువార్త 14వ అధ్యాయము 1 నుండి 6 వచనములు. రాబోయే మంచి విషయాలను గురించి ఆశించడానికి మనకు ఈ పాఠ్యభాగంలో ఒక దృఢమైన ఆధారం ఉంది. పరలోకం గురించిన మన ఆదరణ నుండి మనల్ని అపహరించాలని మనలోని అవిశ్వాస దుష్ట హృదయం మొగ్గు చూపుతుంది. అదంతా నిజమని ఆలోచించాలని అనుకుంటాం. మనం ఎన్నడూ పరలోకంలోకి చేర్చుకోబడమని భయపడతాం. మనల్ని ప్రోత్సహించడానికి యేసు ఏం చెప్తున్నాడో మనం విందాం. ఉల్లాసపరిచే ఒక మాట, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. సిద్ధపరచబడిన ప్రజల కోసం సిద్ధపరచబడిన స్థలమే పరలోకం. అది నిజమైన క్రైస్తవుల కోసం క్రీస్తే స్వయంగా సిద్ధం చేసిన స్థలం. దానిలోకి ప్రవేశించాలని నమ్మే ప్రతి పాపికి హక్కు కల్పించడం ద్వారా ఆయన దానిని సిద్ధం చేశాడు. మనల్ని ఎవరు ఆపి ఇక్కడ మీకేమి పని అని అడగరు. మనకంటే ముందుగానే ఆయన మన శిరస్సుగా ప్రతినిధిగా వెళ్ళి తన మర్మదేహంలో సభ్యులైన వారందరి కోసం దాన్ని చేపట్టి సిద్ధపరిచాడు. మన అగ్రగామిగా ఆయన కదం తొక్కి బందీలను చెరగా కొనిపోయి మహిమదేశంలో తన జెండాను నాటాడు. అతి పరిశుద్ధ స్థలంలోకి మన ప్రధాన యాజకునిగా ఆయనతో పాటు మన పేర్లను మోసుకుని మనల్ని చేర్చుకోవడానికి దూతల్ని సిద్ధపరిచి పరలోకాన్ని సిద్ధపరిచాడు. పరలోకంలోకి ప్రవేశించేవారు తాము తెలియని వారం కాదని, లేక ఊహించబడని వారం కాదని గుర్తిస్తారు. ఉత్సాహపరిచే మరో మాట ఇది: మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకుని పోవుదును. విశ్వాసులు తన వద్దకు రావాలని క్రీస్తు వేచియుండడు, కానీ ఆయనే వారి వద్దకు దిగొచ్చి వారిని సమాధుల్లో నుండి లేపి తమ పరలోక నివాసానికి తీసుకుని వెళ్తాడు. యాకోబును కలవడానికి యోసేపు వచ్చినట్లే తన ప్రజలందరినీ కలిసికట్టుగా పిలిచి వారిని తమ స్వాస్థ్యానికి నడిపించడానికి యేసు వస్తాడు. రెండవ రాకడను మనం ఎన్నడూ మర్చిపోవద్దు. మొదటిసారి మన కోసం శ్రమ పడడానికి వచ్చిన క్రీస్తును గతంలోకి తొంగి చూడడం గొప్ప ధన్యత. కానీ తన పరిశుద్ధులను లేపి బహుమానాలు ఇవ్వడానికి రెండోసారి రాబోతున్న క్రీస్తును చూసి ఆదరణ పొందడం కూడా గొప్ప ధన్యతే. ధ్యానం కోసం నీవు క్రీస్తు ప్రత్యక్షతను ప్రేమిస్తున్నావా? తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 8వ వచనము.